హలో హాయ్ అండి, welcome back our channel. ఈరోజు అయితే మేము సాయంత్రం ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే ఇలా సపోటా తోట దగ్గరికి అయితే వచ్చాము. వేరే తెలిసిన వాళ్ళ దగ్గర ఆమెకు చెట్టు ఉందన్నమాట. మేము ప్రతి ఇయరు ఆ పెద్దమ్మ దగ్గర మేము ఇలా సపోటాలు అయితే తీసుకునే వాళ్ళము. అట్లా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా మేము అట్లనే తీసుకున్నాం. ఎందుకంటే ఈ చెట్టుకున్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే ఎంత స్వీట్గా ఉంటాయంటే చక్కెరలాగా ఉంటాయి అన్నమాట. అందుకే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను తిన్నాను కాబట్టి నాకు చాలా చాలా గుర్తు అనమాట. అంత పర్టికులర్గా చెప్పగలుగుతున్నాను. అయితే నేనైతే చెట్టు చూడాలనిపించింది, అడిగాను తీసుకెళ్ళు పెద్దమ్మ అన్నప్పుడు రా అమ్మ అనేసి పిల్లలతో అందరం కలిసి మేము అక్కడికైతే వెళ్ళాము. మొత్తం బోల్డ్ అన్ని కాయలైతే బాగా కోసేసుకున్నాము. ఒక పెద్ద ట్రే నిండా కాయలన్నీ తీసుకుపోయి మంచిగా బైక్ మీద సరదాగా పిల్లలతో తీసుకెళ్ళి ఇలా అయితే కాయలన్నీ ఒక ట్రేలో అయితే మగ్గబెట్టామన్నమాట. పచ్చివి అన్నీ కోసేసాము. అయితే మాకైతే టూ అండ్ హాఫ్ పట్టింది. రెండు రోజులకే అట్లా మాగిపోయినాయి అనమాట పండ్లన్నీ. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా టేస్టీ టేస్టీ పండ్లు షేర్ చేసుకొని అందరం అయితే కూర్చొని మంచిగా తిన్నాము ఆ ఇయర్ సపోటా. మీరైతే ఏ పండ్లు కోసుకొచ్చారో ఒకసారి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.